హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు క్యాబేజీ బంగాళదుంప వేపుడు చాలా సింపుల్ పద్ధతిలో ఎలా చేసుకోవాలో చూసే ముందు మన వీడియోనైతే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాము. ఇక్కడ నేను క్యాబేజీని సన్నగా తరుక్కున్నానండి. క్యాబేజీ మన ఆరోగ్యానికి చాలా మంచిదనమాట. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. అలాగే ఇక్కడ నేను 3 బంగాళదుంపలు తీసుకొని పైన పొట్టు తీసుకొని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేశాను. అలాగే క్యాబేజీ కూడా సన్నగా తరిగానండి. చూశారు కదా, బాగా 2-3 సార్లు వాష్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. మనం ఫ్రై చేస్తున్నాం కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటున్నాను అనమాట. అలాగే దీనివల్ల అయితే ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి అన్నమాట. థైరాయిడ్ వస్తుందని మనం తినడం మానేస్తాము, వాతవ చేరుస్తుందని, కానీ చాలా మంచి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, 1 స్పూన్ వరకు శనగపప్పు వేసుకోండి. శనగపప్పు క్యాబేజీ వండినా చాలా బాగుంటుందండి. శనగపప్పు కొంచెం ఎక్కువ వేసుకున్నా బాగుంటుంది తాలింపులో. నేను 1 స్పూన్ వేసుకున్నాను. అలాగే కొంచెం కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసుకొని చక్కగా తాలింపు గింజల్ని చిటపటలాడనివ్వండి, బాగా వేపుకోండి. అలాగే క్యాబేజీలో విటమిన్ సి ఎక్కువగా ఉంటుందంట. చాలా వరకు గుండె సమస్యల వంటి ఆరోగ్య సూచనలు అయితే ఉన్నాయండి. గుండె సమస్యలు తొలగిపోతాయంట, చాలా డాక్టర్స్ అయితే చెప్తూ ఉంటారు. అలాగే దీనివల్ల మనకి ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి క్యాబేజీ వల్ల. తాలింపు గింజలు వేగిన తర్వాత 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ ఆయిల్లో పచ్చివాసన పోయేంత వరకు చక్కగా వేపుకోండి. అలాగే 2 ఉల్లిపాయలు సన్నగా తరిగి వేసుకోండి. ఈ ఉల్లిపాయలు కూడా చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేగనివ్వండి. అలాగే మనకి క్యాన్సర్ వస్తుంది కదా, అలాంటి సమస్యలు కూడా తొలగిపోతాయంట క్యాబేజీ తినడం వల్ల. మనము తినం కానీ చాలా మంచి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉల్లిపాయ ముక్కలు వేపుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న క్యాబేజీ అలాగే బంగాళదుంపలు వేసుకోండి. తొందరగా అయిపోతుందండి ఈ కూర కూడా. క్యాబేజీ ఫ్రై చాలా సింపుల్ అనమాట, తొందరగా వేగిపోతుంది. మూత పెట్టి కనుక మనము వేపుకున్నట్లయితే తొందరగా వేగుతుందన్నమాట. ఇలా బంగాళదుంప ముక్కలు క్యాబేజీ ముక్కలు వేసిన తర్వాత దీనిలో కొంచెం పసుపు వేసుకొని ఒక 5 నిమిషాల పాటు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకోండి. మనము వాత వచ్చేస్తుంది క్యాబేజీ తింటే, థైరాయిడ్ పెరిగిపోద్ది అనేసి మనం తినం, కానీ క్యాబేజీ తినడం వలన చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయన్నమాట. ఇప్పుడైతే ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా తినమని చెప్తున్నారు. అలాగే చాలా మంచిదని అందరూ కూడా అలాగే అంటున్నారండి. అందరము తినాలి తప్పకుండా.
ఇలా పసుపు వేసుకొని చక్కగా మొత్తం కలిసేటట్టుగా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని 5 నిమిషాలు చిన్న మంట మీద మగ్గించుతూ మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. మెత్తగా మగ్గిపోతుంది అనమాట ఈ క్యాబేజీ బంగాళదుంప కూడా. ఎంతో టైం పట్టదు కదా క్యాబేజీ బంగాళదుంప మగ్గడానికి. ఇలా ఒకసారి వేపుకున్నాం కదా, ఇప్పుడు మనము దీనిలో రుచికి తగినంత సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ వేసుకున్న తర్వాత దీనిలో కారం, అలాగే కొంచెం ధనియాల పౌడర్ అనమాట. పావు టీ స్పూన్ అంత ధనియాల పౌడర్ వేసుకున్నాను నేను. అలాగే మనం తినేదాన్ని బట్టి కారాన్ని చూసుకొని అయితే వేసుకోండి. అలాగే దీనిలో అర టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ వేసుకుంటున్నాను అనమాట. చిన్న మంట మీద మధ్య మధ్యలో మూత తీస్తూ వేపుతూ ఉంటే చక్కగా తొందరగా వేగిపోతుందండి. క్యాబేజీకి ఎక్కువ టైం అయితే అసలు తీసుకోదు. ఇక్కడ నేను తినేదాన్ని బట్టి నేనైతే కారం వేసుకుంటున్నాను. మీకు కొంచెం స్పైసీగా కావాలంటే కొద్దిగా ఎక్కువే వేసుకోండి. ఇలా కారం పౌడర్ కూడా వేసుకున్న తర్వాత చక్కగా కలుపుకోండి. మొత్తం కలిసేటట్టుగా కలుపుకొని మళ్ళీ మరో 4 నిమిషాల పాటు మూత పెట్టుకొని సిమ్లో పెట్టేసి అలాగే మధ్య మధ్యలో కలుపుతూ వదిలేయండి. చాలా టేస్టీగా అయితే మనకి క్యాబేజీ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది అనమాట. పొడి పొడిలాడుతూ రసంతో కానీ సాంబార్తో కానీ సర్వ్ చేసుకుంటే చాలా ఇష్టంగా తింటారండి ఇంట్లో వాళ్ళందరూ. మీరు కూడా ఒక్కసారి అయితే ట్రై చేయండి. మూత పెట్టుకొని మరో 3 నిమిషాల పాటు చిన్న మంట మీద ఉంచేస్తే అలాగే చక్కగా మనకి క్యాబేజీ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది అనమాట. చూశారు కదా ఎంత చక్కగా మనకి క్యాబేజీ బంగాళదుంప వేపుడు అయిపోయిందో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీని. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ అయితే ఇవ్వండి వీడియోకి. అలాగే మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూశారు కదా బంగాళదుంప ముక్కలు మెత్తగా ఉడికిపోయాయండి. కొద్దిగా పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నా కానీ తొందరగా వేగిపోతాయి అన్నమాట. బంగాళదుంప ముక్కలకి ఎక్కువ టైం అయితే తీసుకోదు కదా. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మన వీడియోస్ని అయితే చూడండి, చాలా వీడియోస్ ఉన్నాయి. అలాగే వీడియో చూస్తున్నారు కానీ ఎవరు కూడా లైక్ చేయట్లేదు. ప్లీజ్ దయచేసి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మేము పెట్టిన వీడియోలకి మీరు సపోర్ట్ చేస్తే కదా ముందుకు వెళ్ళేది. చూసారు కదా ఎంతో టేస్టీగా క్యాబేజీ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. Okay friends, thank you for watching. Bye bye.